Good morning friends, జై metaforce. Myself Hanumanth Reddy Kumbala. చిన్న ప్రాబ్లం ఉన్నది నోట్లో, అందుకని చెప్పేసి ఈ మాస్క్ పెట్టుకుని వీడియో చేయడం జరుగుతుంది. మన గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ప్లస్ మీకు ఈరోజు టాపిక్ వచ్చేసి బిట్ ఫోర్స్. సార్ మేము మైనింగ్ చేస్తున్నాం బిట్ ఫోర్స్. ఇప్పటి వరకు 4 డేస్ అవుతుంది మైనింగ్ స్టార్ట్ అయ్యి. 4 డేస్ నుంచి మేము మైనింగ్ అనేది చేయడం జరుగుతుంది. మీకు కూడా ఆ బిట్ ఫోర్స్ వాల్యూ గురించి, దాని వివరణ గురించి చెప్పడానికి వీడియో చేస్తున్నా. బిట్ ఫోర్స్ అనేది మనకు లాడో గారు ఇచ్చిన ఒక గొప్ప అద్భుతమైన కాయిన్. దాని పేరే బిట్ ఫోర్స్. ఎందుకనంటే అది బిట్ కాయిన్ ఏ ఆల్గోరిథంలో అయితే వచ్చిందో, హాల్వింగ్ ఆల్గోరిథం, అదే ఆల్గోరిథంలో మన బిట్ ఫోర్స్ కూడా మైనింగ్ ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. జస్ట్ మీరు ఎవరిని రిఫర్ చేయకుండా మీరు ఇక్కడ జాయిన్ అయ్యి మైనింగ్ చేసుకుని బిట్ ఫోర్స్ అనేది సంపాదించుకోవచ్చు. మినిమం 20,000 ఎబో దాని ప్రైస్ అనేది వెళ్ళడానికి ఆస్కారం ఉంది. బిట్ ఫోర్స్ను కూడా తాకే అవకాశాలు మనకు ఉన్నాయి బిట్ ఫోర్స్ ద్వారా. ఎందుకు అనంటే దాని క్వాంటిటీ వచ్చేసి సేమ్ బిట్ కాయిన్కి ఎంత అయితే క్వాంటిటీ ఉందో 2,10,00,000, మన బిట్ ఫోర్స్ క్వాంటిటీ కూడా 2,10,00,000 మాత్రమే. ట్రిలియన్లు బిలియన్లు మన బిట్ ఫోర్స్ అనేటివి ఉండవు సార్. జస్ట్ 2 crores 10 lakhs మాత్రమే. మీరు బయట మార్కెట్లో ఏ కాయిన్ చూసినా కానీ కొన్ని ట్రిలియన్లు కొన్ని బిలియన్లు ఉంటాయి. అవే $10 $20కి వెళ్తున్నప్పుడు జస్ట్ 2 crores 10 lakhs మన కాయిన్ క్వాంటిటీ. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకొని మైనింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఎవ్వరు ఇక్కడికి వచ్చినా ఇంకొకళ్ళని రిఫర్ చేయాలా సార్, ఇంకొకళ్ళని రిఫర్ చేసి వాళ్ళతో డబ్బులు పెట్టించాలా అవసరం లేదు. మీకున్న డబ్బులు పెట్టండి, పెట్టి మీరు మైనింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. మీకు తెలియకపోతే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మాతో జాయిన్ అవ్వండి, మా గ్రూప్లో ఉండండి. 100% మా సర్వీస్ మీకు 100% ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ మైనింగ్ అనేది మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్, మీ జీవితాన్ని మారుస్తుంది. ఎందుకు అనంటే 1 year back 0.25 MFS coin అనేది రిలీజ్ అయినప్పుడు చాలామందికి చెప్పినాం. అందులో 10% మాత్రమే దాన్ని బై చేసిండ్రు. ఇవాళ అదే కాయిన్ వచ్చేసి $21కి వెళ్ళి ఇవాళ మళ్ళీ కొద్దిగా పడి $11 వద్ద రన్ అవుతుంది. మీరు పెట్టింది 0.25, బట్ ఇప్పుడు రన్ అవుతున్న రేటు $11, $10 to $11. అంటే అర్థం చేసుకోండి, 0.25 కాయిన్ తీసుకున్న వ్యక్తి ఈరోజు $10 $11 అంటే ఎన్ని రేట్లు అతని డబ్బు అనేది ఇంక్రీజ్ అయింది, ఎంత మనీ ఫ్రీడమ్ అనేది అతను ఎంజాయ్ చేస్తుండు. అది మేము మనీ ఫ్రీడమ్ తీసుకున్నాం కాబట్టి మాకు తెలుసు. మీరు కూడా మీకు ఇప్పుడు ఎంఎఫ్ఎస్ కాయిన్ అనేది తక్కువ రేట్లో తీసుకునే అవకాశం అనేది లేదు. బట్ సింపుల్గా ఫ్రీగానే మైనింగ్ చేసుకునే అవకాశం ఉంది బిట్ ఫోర్స్.
ఎంఎఫ్ఎస్ కాయిన్ కంటే 1000 రెట్లు గొప్ప కాయిన్ బిట్ ఫోర్స్, అనుభవంతో చెప్తున్నాం. ప్లస్ ఇక్కడ కమ్యూనిటీ చూసుకుంటే మన ఎంఎఫ్ఎస్ కాయిన్కు ఉన్న కమ్యూనిటీ బిట్ ఫోర్స్ కమ్యూనిటీ, అంటే 20 కోట్ల కమ్యూనిటీ వరల్డ్ వైడ్గా మన కాయిన్కు ఉంది. ఆలోచించండి, 20 కోట్ల కమ్యూనిటీ. ఇందులో పార్టిసిపేట్ చేసి మీరు కూడా లక్షల్లో డబ్బు సంపాదించుకోవచ్చు. ఎవళ్ళకు ప్లానింగ్ అనేది చేయకుండానే జస్ట్ మైనింగ్ చేసుకొని సంపాదించుకోవచ్చు. ఒక టైర్ కొనుక్కొని కొన్ని కాయిన్స్ కొనుక్కుంటే ఒక 14 నుంచి 15 వేలు మనం పెట్టగలిగితే మైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఎంఎఫ్ఎస్, హెచ్ఎంఎఫ్ఎస్ మీరు ట్రాన్స్ఫర్ చేసుకొని చిప్స్ అనేటివి బై చేసుకుంటే ఎవ్రీ మంత్ ఎక్స్చేంజ్ చేసుకొని మైనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది ఒక లాడో గారు మనకిచ్చిన గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని వాడుకుందాం. ప్లస్ మైనింగ్ అనేది ఎంత టఫ్గా ఉంటే, బిట్ ఫోర్స్ మైనింగ్ అనేది మీకు తెలుసు, అది ఎంత టఫ్గా ఉంటే అంత మనకు దాని వాల్యూ అనేది పెరుగుతుంది. మన మైనింగ్ కూడా చాలా టఫ్ సార్, నార్మల్ వ్యక్తులు చేయలేరు. నేర్చుకున్న వాళ్ళు మాత్రం 100% దీనిలో సక్సెస్ కాగలరు. Okay leaders, don't miss this opportunity. నేను హనుమంత్ రెడ్డి సైనింగ్ అప్. జై మెటాఫోర్స్, జై లాడో.